ఒక ఆటో డ్రైవర్ హైదరాబాద్లో కొబ్బరి బొండాలు దొంగతనం చేశాడని చెప్పి ఆ వీడియోను బాగా హైలైట్ చేయడం జరిగింది. ఒకసారి టీవీ నైన్ ఆ బులెటిన్ని టెలికాస్ట్ చేసింది, మనం చూద్దాం. మీరు చూడొచ్చు వీడియోలో చాలా స్పష్టంగా గడ్డం టోపీ ఉన్న ఒక వ్యక్తి కొబ్బరి బొండాలు రోడ్డు మీద దొంగతనం చేస్తూ ఆటోలో వేసుకొని పరారవుతున్నాడు. ఇవన్నీ దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. దొంగతనం చిన్నదైనా పెద్దదైనా దొంగతనమే. కానీ మీ అందరికీ నేను ఈ వీడియో ద్వారా ఇచ్చే సందేశం ఏంటంటే, చాలా బాధ కలిగిన అంశం, దొంగను దొంగతనాన్ని చిన్న పెద్ద అనేది పక్కన పెడితే అతడి గడ్డం టోపీని చూపిస్తూ పూర్తి ముస్లిం సమాజాన్ని, ఇస్లాంని, ముస్లింలందరినీ, గడ్డం టోపీ వాళ్ళందరినీ చెప్పడం మొదలుపెట్టేశారు. అసలు మీరు గమనిస్తే మన భారతదేశానికి తెలుగు రాష్ట్రాల్లో అసలు ఎవరు దోపిడీలు చేశారు, వందల వేల కోట్ల స్కామ్లు చేశారంటే విజయ్ మాల్యా కానీ, నీరవ్ మోడీ కానీ, లలిత్ మోడీ కానీ, మెహుల్ చోస్కీ కానీ, ఇలా పక్కన మీరు చూడ పెద్ద పెద్ద వ్యాపారస్తులు వందల వేల కోట్లు దోపిడీ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్లకు కులాలు, మతాలు, ప్రాంతాలు ఉంటాయో ఉండవో నాకైతే తెలియదు. కానీ మీడియా హైలైట్ చేసిన ఈ కొబ్బరి బొండాల ఆటో డ్రైవర్ దొంగతనాన్ని ఏదైతే సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా హిందుత్వ పేజీలు మరియు తదితర పేజీలను చెప్పుకునే వాళ్ళు ముస్లింలను టార్గెట్ చేసేవారు. ఏదైతే ఈ ఆటో డ్రైవర్ కొబ్బరి బొండాలు దొంగతనం చేశాడో అందులో కూడా అతని కులాన్ని, మతాన్ని వెతికి ముస్లింలను, ఇస్లాంను, గడ్డం టోపీ వాళ్ళని టార్గెట్ చేయడం అనేది ఎంత మత విద్వేషం వీళ్ళు కూడుకుని ఉంది, ఎంత ముస్లిం మైనార్టీలు అంటే వీళ్ళు వాళ్ళను బద్నాం చేసే కుట్రలు చేస్తున్నారు అనేది చాలా స్పష్టమవుతుంది. కావున ఏదైతే ఆ ఆటో డ్రైవర్ వీడియో ఉందో దొంగతనం తప్పే, చిన్నదైనా పెద్దదైనా. కానీ దొంగతనం చేస్తున్న వ్యక్తి మతాన్ని మీరు అపహాస్యం చేసినట్టయితే మరి పక్కన ఉన్న ఇరవై ఏడుగురు వ్యక్తులు ఏ మతాలకు, ఏ పార్టీలకు, ఏ ప్రాంతాలకు చెందిన వారనేది కూడా మీరు ఒకసారి గుర్తించాల్సి ఉంటుందని మీ అందరికీ కోరుతున్నాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and.